Hello friends, welcome back to Rachoori's vlogs. ఒంట్లో B12 పెంచడానికి ఎంతో ఉపయోగపడే లివర్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. లివర్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వాటిలో ఉన్నటువంటి వాసన పోయే వరకు కొన్ని వేడి నీళ్ళు పోసుకుంటూ ఒక 2-3 సార్లు కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. లివర్ ఫ్రైలోకి వేసుకోవడానికి మసాలాను రెడీ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకొని కొన్ని మిరియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది పొడి అయిన తర్వాత అందులోనే ఒక 2-3 ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది లివర్ ఫ్రైకి మసాలా. దీన్ని పక్కన పెట్టుకొని ఒక బాణాలి వేసి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెము మెంతి కూర వేసుకొని వేయించుకోవాలి. ఈ మెంతి కూర అనేది కూరకి, లివర్ ఫ్రైకి చాలా రుచినిస్తుంది. వేగిన తర్వాత మనము రుబ్బి పెట్టుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందులో కొంచెము అల్లం కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన కూరకి చాలా టేస్ట్ వస్తుంది. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ వేయించుకోవడం వలన అందులో నుంచి మనకు అరోమా అనేది, వాసన అనేది వస్తుంది. ఇది మంచిగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి లివర్ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం మసాలా లివర్కి పట్టేంత వరకు కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకోవాలండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత అందులోనే తిల్లి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ తిల్లి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులోనే మనకు కర్రీకి సరిపోయేంత కారము, ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు, 15 నిమిషాల వరకు లివర్ ఫ్రైని మంచిగా మగ్గించుకోవాలండి. మగ్గించుకోవడం వలన అది లోపల చాలా బాగా ఉడుకుతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరో 5 నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందులోనే వేయించిన ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మళ్ళీ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. చాలా మంచిగా ఉడుకుతుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లివర్ ఫ్రై రెడీ అయిందండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.